హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు కదండి ఈరోజు. అమ్మవారు ఆశ్వయుజ శుద్ధ చవితి రోజున అమ్మవారి అలంకరణ శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారండి ఈరోజు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అల్లం గారెలండి. అల్లం గారెలు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారి ఆశీస్సుల్ని అనుగ్రహాన్ని పొందుతామండి మనందరం. చూసారు కదండి అల్లం గారెలు ఏ విధంగా వేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ముందుగా ఒక కప్పుతో అయితే నేను సాయి మినప్పప్పునైతే తీసుకున్నానండి. అంటే గుళ్ళు తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నానండి. ఆ కప్పు వచ్చేసి 250 గ్రాములండి. అంటే ఒక పావు కేజీ అండి. ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకున్నానండి. నేను నిన్న నైట్ 11 గంటలకే పప్పునైతే నానబోసేసుకున్నానండి. సాయిపప్పు అయితే 2-3 గంటలు నానితే సరిపోద్దండి. అదే తొక్కపప్పు అయితే ఒక 5-6 గంటలు అయితే నానాలండి. ఇలా పప్పును నానబెట్టుకున్న బౌల్లో అయితే గిన్నెలో పప్పు నానబెట్టుకున్న గిన్నెలో అయితే ఒక ఇనప ముక్కను వేయండి. పప్పు తొందరగా నానుతుందండి. ఈ విధంగా నేనైతే శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. నేను తెల్లవారు 3 గంటలకల్లా పప్పునైతే తీసుకున్నానండి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కడిగేసుకున్నానండి. బాగా నానిపోయిందండి పప్పు అంతా కూడా నానిపోయిందండి. ఇప్పుడు బాగా కడిగేసుకుని మూత పెట్టేసుకుని ఇలా అల్లం అండి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా నేను అలా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. అల్లం ముక్క కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అల్లం గారెలు కదండి, అమ్మవారికి చాలా ఇష్టమండి. ఇలా గ్రైండర్ తీసుకుని ముందుగా అల్లం ముక్కలు పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి బాగా మిక్సీ గ్రైండర్ పట్టించేసుకుందామండి. మిక్సీలో అయితే ముందుగా అల్లం ముక్కలు పచ్చిమిర్చిని మిక్సీ పట్టించిన తర్వాత పప్పునైతే వేసుకోండి. ఇలా వేసేసుకుని పప్పునంతా కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక ఇందులో రుచికి తగ్గ సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మనం వాటర్ తక్కువగా వేసుకుంటూ గట్టిగా గారెలకి గట్టిగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇలా అయితే గ్రైండర్ పట్టించేసుకోండి. మిక్సీ అయినా సరే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అయితే పప్పునైతే రుబ్బేసుకోండి. ఇంక చూసారు కదండి, ఈ విధంగా మనకి గారెల పిండి అన్నది ఇలా ఉండాలండి. వద్దే పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే సరిపోద్దండి. చూసారు కదండి, దీన్ని అయితే మూత పెట్టేసుకుని ఒక 2 గంటలు అయితే గంట 2 గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మనకు ఆయిల్ అన్నది ఎక్కువగా పీల్చదండి. మనకి గారెలు కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఫ్రిడ్జ్లోంచి 2 గంటల తర్వాత అయితే తీసుకున్నానండి. ఇలా తీసేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇందులో మనం వంట సోడా ఏమి వేయనవసరం లేదండి. ఎందుకంటే మనకి గ్రైండర్లో రుబ్బిన మనకి గుల్లగానే వస్తాయండి గారెలు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాం కదా, పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకున్నానండి. అలాగే ఒక గిన్నెతో వాటర్ పెట్టుకున్నాను. వాటర్ని కవర్ మీద రాసుకుంటూ, చేతికి వాటర్ని రాసుకుంటూ ఈ విధంగా అయితే మనకి ఏ సైజు అయితే కావాలో గారెల సైజుని అయితే ఎలాగైతే వేసుకోవాలండి. మనకు పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ అయినా పర్వాలేదండి, కవర్ ఏదైనా పర్వాలేదండి. కవర్ మీద వేసుకుని ఈ విధంగా అయితే తీసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కోటి ఒక్కోటిగా మనం ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఈ గారెలన్నిటిని కూడా మనకి కడాయి ఎన్ని పడద్దో అన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకోవాలండి. మొత్తం గారెలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి, మరీ ఎక్కువగా వేయించేసుకోకూడదండి. ఇలా గోల్డెన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా ఈ గారెలు అయితే చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ అల్లం గారెలు. ఈ కలర్ వచ్చేదాకా చూసారు కదండి, ఈ కలర్లో అయితే మనం ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఈ గారెలన్నిటిని కూడా మొత్తం అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఇంకో రెండో బ్యాచ్ కూడా వేసేసుకోండి. మొత్తం కొంచెం పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని మొత్తం కడాయి ఎన్ని పడద్దో అన్నీ కూడా వేసేసుకోవాలండి. అలాగే మనకి ఏమన్నా కొద్దిగా పిండి మిగిలిపోతే అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మీకు ఎప్పుడు కావాలితే అప్పుడైతే వేసుకోవచ్చండి. అలా కూడా బాగానే ఉంటుందండి, పిండి పాడవదండి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవటం వల్ల. ఇలా మొత్తం అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లంగారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు అమ్మవారికి ఎట్టే బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. చూసారు కదండి, గారెలు ఎంత పొంగుతూ ఎంత అందంగా వచ్చినాయో. మనకి నేను చెప్పే విధంగా ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా వస్తాయండి గారెలు అయితేని. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా కనపడతాయండి, తింటే కూడా అంతే టేస్టీగా అయితే ఉంటాయండి ఈ గారెలు అన్నవి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ నైవేద్యాన్ని అయితే అమ్మవారికి సమర్పించుకుందామండి. అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టేసుకుందామండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.